ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు, సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జిహెచ్ఎంసి బొల్లారం డివిజన్ రెండు వందల డెబ్బై రెండు డివిజన్లో బీజేపీ కార్యాలయంలో ముఖ్య మా నాయకులతో మీటింగ్ పెట్టడానికి కారణం, ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, బొల్లారంలో ఉన్న పోలీస్ స్టేషన్ని అమీన్పూర్కి తొలగించడం జరిగింది. దానిపైన ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఒక అవ్వ మా దగ్గరకు వచ్చింది. సార్, బొల్లారం పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ కేసు తీసుకోవట్లేరు, ఏదైనా ఉంటే బొల్లారం మీ బొల్లారం పోలీస్ స్టేషన్ ఇక్కడ లేదమ్మా, అమీన్పూర్కి తరలించడం జరిగింది, అక్కడికి వెళ్ళండి అని చెప్పినారు. సార్, అమీన్పూర్ ఎక్కడ ఉందో నాకు తెలియదు బిడ్డ, మరి నేను ఎక్కడ వెళ్ళాలి, నాకు ఏ పదిహేను కిలోమీటర్ ఉందంట, నేను ఎలా పోవాలి, ఎట్లా పోవాలి నాకు అర్థమైతే లేదు, నా ఆవేదన ఎవరు చెప్పుకోవాలని నాతో చెప్పుకోవడం జరిగింది. ఆ తల్లి బాధ విన్నాక నేను ఆ తల్లిని తీసుకొని ఇమీడియట్గా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ మా ఎమ్మెల్సీ గారికి వివరించడం జరిగింది. సార్, ఇట్లా మన బొల్లారంలో పోలీస్ స్టేషన్ని అమీన్పూర్కి తొలగించడం జరిగిందంట, మరి అమీన్పూర్లో వేస్తే మనం అక్కడి నుంచి రావాలంటే సుమారుగా పద్నాలుగు పదిహేను కిలోమీటర్లు అవుతుంది, ప్రజలకు ఎట్లాంటి వాహనాలు ఉండవు, నిరుపేద వాళ్ళు, వాళ్ళు బాధలు చెప్పుకోవాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పి మా దగ్గర మళ్ళీ అలాగే లక్ష పైన జనాభా ఉన్నారు, కొంచెం ఇతర రాష్ట్రం నుంచి వచ్చి జీవించే వాళ్ళు పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు, దీనిపైన మీరు చర్య తీసుకోవాలని చెప్పి మా ఎమ్మెల్సీ గారు చెప్పడంతో ఆయన మా బాధ అర్థం చేసుకుని, తల్లి బాధ అర్థం చేసుకుని ఇమీడియట్లీగా లేదు లేదు మన బొల్లారంలో ఉన్న లక్ష పైన జనాభా ఉన్న జనాభాకు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ ఉండాలి, అలాగే తీసేస్తారని చెప్పి మా అందరు తీసుకొని ఇమీడియట్లీగా డీజీపీ ఆఫీస్ దగ్గరికి తీసుకురావడం జరిగింది. అక్కడ డీజీపీ సార్ గారికి వినతి పత్రం ఇచ్చి, ఇట్లా లక్ష పైన జనాభా ఉన్నారు సార్, మన పోలీస్ స్టేషన్ ఉన్నప్పుడే నేరాలు ఘోరాలు ఎక్కువ అవుతున్నాయి, మరి మొత్తానికి పోలీస్ స్టేషన్ అక్కడికి తొలగిస్తే చాలా ఘోరాలు అవుతాయి, చాలా ఇబ్బంది జరుగుతుందని చెప్పి చెప్పడంతో డిఐజీ గారు అర్థం చేసుకొని, లేదు అలాంటి జనాభా ఉన్న దగ్గర అందరూ మీరు మినేండియా అంటున్నారు, అక్కడ ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ ఉండాలి, మేము ఖచ్చితంగా ఉంచుతామని చెప్పి హామీ ఇచ్చి అక్కడికక్కడికే మాకు చెప్పడం జరిగింది. మా ఎమ్మెల్సీ గారు డీజీపీ గారికి ధన్యవాదాలు చెప్పి మా దగ్గర మేము బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎమ్మెల్సీ గారు మా అంజిరెడ్డి గారు మాట్లాడుతూ, ప్రజల సమస్యలు ఉన్నా ఎప్పుడు నా దగ్గరకు వచ్చినా నేను ఇలాగే స్పందిస్తాను, ప్రజల కోసం పనిచేస్తానని చెప్పి ఇమీడియట్గా నేను చెప్పిన లెటర్ ఇచ్చినందుకు చేసినందుకు డీజీపీ గారికి ధన్యవాదాలు తెలుపుకొని మీకు ఏ కష్టాలున్నా మాకు నా దృష్టికి తీసుకురావాలని చెప్పి ఎమ్మెల్సీ గారు చెప్పడం జరిగింది. ఇకపోతే బొల్లారంలో ఉన్న టీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు మేము బొల్లారం పోలీసుని ఆపినామని చెప్పి చెప్పుకోవడం తప్పు చెప్పుకోవడం ఎంతవరకు న్యాయము? మేము డీజీపీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి లెటర్ ఇచ్చి చేపించుకోవడం జరిగింది. ఇక్కడ ధర్నా చేస్తే డీజీపీ ఆఫీస్ దగ్గరికి ఏమి వెళ్తుంది? సమస్య అనేది ప్రజల సమస్య కాబట్టి పోలీసు వాళ్ళ సమస్య డీజీపీ మెయిన్ డిపార్ట్మెంట్ డీజీపీ గారికి అక్కడికి వెళ్తే సమస్య క్లియర్ అవుతుంది. కానీ ఇక్కడ ధర్నాలు చేసి ఇక్కడ చెప్పుకుంటే ఏమవుతుంది? అందుకే మేము ప్రజల దృష్టిలో పెట్టుకొని మేము వెళ్ళి డీజీపీ గారి గారికి లెటర్ ఇచ్చి బొల్లారంలో ఉండేటట్టు చేశాం.
ఇది మా సిద్ధబుద్ధి. బీజేపీ పార్టీ అనేది ప్రజల తరఫున పోరాడుతుంది, ప్రజల కోసం పనిచేస్తుంది, నిరంతరం ప్రజలు పనిచేసే పార్టీ మాది. మేము ప్రజల కోసమే పనిచేస్తాం. అలాగే మా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు చట్టసభల్లో లేవనెత్తిచ్చారు, చూడండి మీరు ప్రూఫ్తో సహా.
మూడు మున్సిపాలిటీలు పటాన్చెరులో కలపడం జరిగింది అధ్యక్ష. దీంట్లో ఒకటి అమీన్పూర్, అదే బొల్లారం తీసుకుంటే లక్ష జనాభా ఉంది అధ్యక్ష. అది ఒకటే డివిజన్ చేయడం జరిగింది అధ్యక్ష. నలభై వేలకు చేసుకుంటే రెండు డివిజన్లు అవుతాయి అధ్యక్ష. అదే విధంగా పోలీస్ స్టేషన్ విషయంలో తీసుకుంటే ఆ పోలీస్ స్టేషన్ తీసుకుపోయి అమీన్పూర్ లో కలపడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడే తీసుకుపోయి డీజీపీ గారు కూడా నేను లెటర్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష.
ఇది మా సిద్ధబుద్ధి ఎట్లుంటాయంటే మేము పని చేసి చెప్పుకుంటాం, కానీ పని చేయకుండా మేము మాట మాటలు చెప్పే నాయకులం కాము. అలాగే మా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి ప్రజల బాధ అర్థం చేసుకొని మాకు టైం ఇచ్చి ప్రజల సమస్యలు తీర్చినందుకు హృదయపూర్వకంగా మా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అంజిరెడ్డి గారి నాయకత్వం, అంజిరెడ్డి గారి నాయకత్వం, రవీంద్ర నాయకత్వం, గోదావరి అంజిరెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆనంద్ కిషోర్ రెడ్డి గారి నాయకత్వం, ఆనంద్ కిషోర్ రెడ్డి గారి నాయకత్వం.
జై హింద్.